ఈ పండ్లు ఎక్కడ కనిపించినా వదలకండి. ఇవే మలబరీ. చిన్నగా కనిపించిన ఆరోగ్యానికి అద్భుతమైన ఫలాలు. వీటిలో విటమిన్ C, ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, ఎముకలకు బలం ఇస్తాయి. మలబరీలు గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తాయి. బరువు తగ్గాలా? ఈ చిన్న పండ్లు జీర్ణక్రియను మెరుగుపరచి ఫ్యాట్ను తగ్గిస్తాయి. విటమిన్ C, యాంటీఆక్సిడెంట్లు చర్మానికి సహజ కాంతిని ఇస్తాయి. ఇందులో ఉండే యాంథోసైనిన్స్, రెస్వెరాట్రాల్ క్యాన్సర్ కణాలను నిర్మూలించే శక్తివంతమైన సమ్మేళనాలు. కాబట్టి ఈ పండ్లు ఎక్కడ కనిపించినా వదలకండి. మలబరీ అంటే ఆరోగ్యానికి మంత్రం లాంటిది.